అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ విచిత్ర సమస్యతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఇటలీలో జరుగుతున్న జీ సెవెన్ సమావేశాల్లో పాల్గొనేందుకు వెళ్లిన ఆయన అక్కడ గమ్మత్తుగా ప్రవర్తించారు. స్టేజ్ మీద ఇటలీ ప్రధాని జార్జియా మెలోనినాని హగ్ చేసుకున్న తర్వాత చేతిని ఎత్తి సెల్యూట్ చేశారు. ఆ తర్వాత నెమ్మదిగా స్టేజ్ మీద నుంచి వెళ్లిపోయారు. కన్ఫ్యూజన్ లో ఉన్న బైడెన్ ఇటలీ ప్రధానికి సెల్యూట్ ఎందుకు చేశారో అర్థం కాకుండా ఉంది. ఇక మరో వీడియోలో బైడెన్ ఎంత గందరగోళానికి గురవుతున్నారో స్పష్టమైంది. జీ సెవెన్ సమావేశాలకు హాజరైన నేతలు అంతా ఒక దగ్గర ఉంటే ఆ గుంపు నుంచి బైడెన్ ఒక్కడే మరోవైపు వెళ్లిపోయారు. సదస్సు ఆరంభం కావడానికి ముందు అపోలియా తీర ప్రాంతాన్ని ఆయా దేశాల నేతలు సందర్శించారు. అక్కడున్న వాటర్ స్పోర్ట్స్ ను వీక్షించారు. పారాగ్లైడింగ్ చేస్తున్న వారిని పలకరించారు. ఆ సమయంలో జో బైడెన్ వింతగా ప్రవర్తించారు. తీర ప్రాంతం వద్ద Rishi Sunak, Justin Trudeau, Meloni, Ursula von der ఒకవైపు ఉండి వాటర్ స్పోర్ట్స్ ని తిలకిస్తున్నారు. జో బైడెన్ మాత్రం వారికి దూరంగా వెళ్లి దిక్కులు చూస్తూ నిలబడిపోయారు. అక్కడ ఎవరూ లేకపోయినా ఎవరితోనూ ఆయన మాట్లాడుతున్నట్లు సైగలు చేశారు. కుడి చేయి పైకెత్తి పలకరించడం కనిపించింది. ఈ సమయంలో బైడెన్ ను గమనించిన మెలోని ఆయన దగ్గరకు వెళ్లి చెయ్యి పట్టుకుని వెనక్కు తీసుకొచ్చారు. అయితే బైడెన్ ఇలా వింతగా ప్రవర్తించడం ఇదే మొదటిసారి కాదు. అంతకుముందు పలు సందర్భాల్లో కూడా ఆయన ఇలానే చేశారు. రెండేళ్ల క్రితం చిప్స్ అండ్ సైన్స్ చట్టంపై సంతకం చేసే కార్యక్రమంలో Senate majority leader Chuck Schumer shake hand ఇచ్చిన విషయాన్ని మర్చిపోయి మరోసారి షేక్ హ్యాండ్ కోసం చేయి చాపాడు. అలాగే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం నేపథ్యంలో మీడియాతో మాట్లాడే క్రమంలోనూ రష్యా అధ్యక్షుడు పుతిన్ పేరునే మర్చిపోయాడు. అలాగే ఒక సందర్భంలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ని ఫస్ట్ లేడీ అని సంబోధించి చాలా గందరగోళానికి గురయ్యారు. ఇక ఇటీవల శ్వేత సౌధంలో మ్యూజికల్ పర్ఫార్మెన్స్ జరుగుతున్న సమయంలో బైడెన్ ఎటూ కదలకుండా చలనం లేని రీతిలో నిలుచుండిపోయారు. ఏదేమైనా ఆయన వయసు సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఆయన ఆరోగ్యంపై రకరకాల విమర్శలు కూడా వస్తున్నాయి. అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రెసిడెంట్ బైడెన్ ఇలా ప్రవర్తించడం అధికారిక డెమోక్రటిక్ పార్టీకి తలనొప్పిగా మారింది.